హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ చిన్న పరిహారం మంగళవారం రోజు చేయవలసిన పరిహారం మీ అందరి కోసమండి. ఒక బౌల్ తీసుకొని కొంచెం బియ్యం వేసుకొని అలాగే కుంకుమ, పసుపు వేసుకొని చేయాల్సిన పరిహారం అండి. ఒక ఐదు వస్తువులతో ఇలా కనుక పరిహారం చేస్తే భయంకరమైన పీడలు, నరదిష్టి, నరఘోష, ఎదుటి వాళ్ళ ఏడుపులు పోతాయండి. ఐదారు పాల చుక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక ఈ పరిహారం మంగళవారం రోజు చేస్తే సమస్యలన్నీ తొలగిపోతాయండి, కష్టాలు ఉండవు, మనం అనుకున్న పనులన్నీ త్వరగా పూర్తవుతాయండి. ఈ ఐదు వస్తువులను వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలండి ఈ ఐదు వస్తువులని. ఇలా గనక చేస్తే మన ఇంట్లో సమస్యలేమి ఉండవండి, ఎదుటి వాళ్ళ ఏడుపులు అవేమీ మనకి ఉండవు. వస్తువులతో ఈ పరిహారం మంగళవారం రోజు సాయంత్రమే చేయాలండి. మనం అనుకున్న పనులన్నీ పూర్తయిపోతాయి, కష్టాలేమీ ఉండవు, సమస్యలేమీ రావండి. చేత్తో ఇలా తీసుకొని క్లాక్ వైజ్ మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు గుమ్మం ముందు కానీ ఇంట్లో కానీ తీసి పారే నీళ్ళల్లో కానీ దక్షిణ దిక్కువైపు చేయాలండి. ఇలా ఈ పరిహారం షింకులో వేసి ఇలా నీళ్లు పోయొచ్చండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో చివరి వరకు చూడండి, మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి, మీరు ట్రై.